హాయ్ ఫ్రెండ్స్, మీ ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాపే. మన టైల్ షోరూంలో టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన హౌస్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము, చిన్న కిచెన్లోకైనా సరే టూ బై ఫోర్ లేయింగ్ చేస్తే ఎలా లుక్ వచ్చేస్తుందో. ఎక్కడా కూడా వేస్టేజ్ పోకుండా నీట్గా లేయింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా సరే చూడొచ్చు, చాలా సింపుల్ మెయింటెనెన్స్ తోటి రిచ్ లుక్. కొద్దిగా ట్వెల్వ్ బై ఎయిటీన్ తోటి పోలిస్తే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందనే కానీ లుక్ వైజ్గా చూస్తే అద్భుతంగా వస్తుంది. అందుట్లోనూ ఈ వైట్ బేస్ సత్వారీ సిరీస్ మీద గ్రే కలర్ అయినందువలన ఇవి చాలా లుక్గా ఉంటుంది అనమాట. ఇంకా దీనికి పెయింట్లన్నీ పడేసిన తర్వాత ఇంకా నీట్గా వచ్చేస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఈ కిచెన్ రూమ్లో మనం టూ బై ఫోర్ లేయింగ్ చేస్తే ఎలాంటి లుక్ వస్తుందో చూడొచ్చు అనమాట. డోర్ మ్యాట్ ఉపయోగం ఏంటంటే చూసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా పార్టీషన్ లాగా అనమాట, లైక్ పార్టీషన్ లాగా. ఇప్పుడు వచ్చి చూసేసరికి హాల్ నుంచి కిచెన్ రూమ్ ఎప్పుడైతే డివైడ్ చేయాలో అదే వేస్తే అంత లుక్గా ఉండదు కాబట్టి ఈ డోర్ మ్యాట్ తోటి కట్ చేసి లేయింగ్ చేయటం వలన చాలా నీట్గా వస్తుంది. ఇది కూడా రెడీగా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది, పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ప్రతి దాంట్లోనూ ప్రతి దిక్కడా కూడా పార్టీషన్ పర్పస్ కావచ్చు, ఎక్కడైనా కొద్దిగా స్పేసియస్ పర్పస్, ఇట్లాంటి అన్ని దిక్కలా కూడా డోర్ మ్యాట్ బాగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము light green colour endless series అనమాట. దీన్ని చూస్తూ పోతే ఎక్కడ ఎండ్ కాకుండా, మన బాత్రూమ్ ఎండ్ అవ్వాలి కానీ ఎక్కడా కూడా డిజైన్ అనేది ఎండ్ కాకుండా కంటిన్యూగా ఫామ్ అవుతూ వెళ్ళిపోయింది అనమాట. ఇలాగా ఇలాంటి టైల్ని కనుక మనం తీసుకుంటే చాలా లుక్ వస్తుంది, యూనిఫామ్గా ఉంటుందన్నమాట. ఇది లైట్ గ్రీన్ అయినందువల్ల చాలా పీస్ఫుల్గా చాలా రిచ్ లుక్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకని చెప్పేసి టూ బై ఫోర్ని మ్యాక్సిమం ఏ ప్లేస్లో వేసినా సరే, అంటే ఆప్షనల్ అనమాట. పాత రోజుల్లో టూ బై ఫోర్ని వచ్చేసి ఓన్లీ ఫ్లోరింగ్కే లేయింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా ఆప్షనల్ అంటే ఎలాంటి వాళ్ళకైనా లేయింగ్ చేస్తున్నారు అంటే బాత్రూమ్కి లేయింగ్ చేస్తున్నారు, ఎలివేషన్కి లేయింగ్ చేస్తున్నారు, కిచెన్కి లేయింగ్ చేస్తున్నారు, అన్నిటికీ two by four two by four జీవిటీని బాగా లైక్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి మార్కెట్లో కూడా టూ బై ఫోర్ చాలా ఫాస్ట్గా మూమెంట్ ఉంటుంది. ఇవి లేయింగ్ చేసిన తర్వాత చాలా రిచ్గా లుక్ వస్తుంది, చూసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము sixteen by sixteen parking hundred percent vitrified body tile, zero percent water absorption tile అనమాట. ఇప్పుడు ఇది చూస్తే దీన్ని దీని మీద మనము కార్ అయినా ఎక్కించుకోవచ్చు, అలాగే at same same time lorry అయినా పంపించవచ్చు. ఎలాంటి టైల్ ఎక్కించినా, అంటే ఎలాంటి వెయిట్ ఉన్న వస్తువు ఎక్కించినా సరే ఇది బ్రేకేజ్ అనేది ఉండదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వెట్రిఫైడ్ యొక్క స్పెషల్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది షేడ్ కాదు, లైఫ్ లాంగ్. అలాగే వాటర్ని అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి యాంటీ బ్యాక్టీరియల్ ఫంగస్ ఫామ్ కాదు. అందుకని చెప్పేసి మనము యూటిలైజ్ చేసేటప్పుడు ఏదైనా సరే లేయింగ్ చేసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వెట్రిఫైడ్ బాడీని కనుక లేయింగ్ చేసుకుంటే ఒక రూపాయి ఎక్కువైనా సరే, ఖర్చు ఎక్కువైనా సరే దీన్ని కనుక లేయింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎట్ the same time రీసెంట్గా ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్లో మామూలుగా ఫిఫ్టీ డిగ్రీస్ సిక్స్టీ డిగ్రీస్ కూడా ఇంక నెక్స్ట్ ఇయర్ మనం ఆశ్చర్యపడిన అవసరం లేదు. అలాంటి టైంలో కూడా టైల్ అనేది షేడ్ కాకుండా ఉండాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇలా హండ్రెడ్ పర్సెంట్ వెట్రిఫైడ్ బాడీ టైల్ని కనుక లేయింగ్ చేసుకుంటే అద్భుతమైన లుక్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది చూస్తే ఎంత యూనిఫామ్గా ఉందో చూడొచ్చు అనమాట. ఇది చాలా అంటే యూనిక్ ప్రోడక్ట్. ఇది మేము కావాలని చెప్పేసి స్పెషల్గా ఆర్డర్ పెట్టేసి హండ్రెడ్ పర్సెంట్ వెట్రిఫైడ్ బాడీ టైల్ని మేము లాంచ్ చేసామన్నమాట ఈ హౌస్కి. యాక్చువల్గా ఈ హౌస్లో మేము ఎక్కడా కూడా రాజీ పడలేదు. అలాగే ఇంటి ఓనర్ కూడా ఎక్కడా రాజీ పడకుండా మన అంటే మనం ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేసామో దాని ప్రకారం మనకి సపోర్ట్ చేయడం జరిగింది. అందువల్ల ఈ హౌస్ని మనకి మనకున్న నాలెడ్జ్ వరకు, మనకున్న పరిధి వరకు మ్యాక్సిమం నీట్గా లేయింగ్ చేసి ఇచ్చాము. దీన్ని మటుకి ఇది మొత్తం కంప్లీట్గా మా సొంత నాలెడ్జ్ తోటి దీన్ని మొత్తం రెడీ చేయడం జరిగింది. అంటే I mean only tiles వరకే, మిగతాదంతా కూడా ఓనర్ డెసిషన్ మీద జరిగింది. కానీ టైల్స్ మటుకి మమ్మల్ని ట్రస్ట్ చేసి మన మాకు మటుకి ఈ అవకాశం ఇచ్చారు. దీన్ని మ్యాక్సిమం మేము యూటిలైజ్ చేసుకున్నామని అనుకుంటున్నాము. ఇది ఎలాగుంటుంది లేయింగ్ చేసిన తర్వాత, ఈ వీడియో మొత్తాన్ని చూసిన తర్వాత ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే కామెంట్స్ రూపంలో తెలపాలని మీకు మనవి చేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఈ ఓనరు కొంచెం డిఫరెంట్గా థింక్ చేశారనమాట. యాక్చువల్గా మిగిలిపోయిన టైల్స్ తీసుకురావటం, తీసుకుపోవటం ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఒక్కొక్క ట్యాప్ దగ్గర ఒక్కొక్క డిజైన్, అంటే ఏదైతే పీస్ మిగిలిందో దాన్ని ఇలాగా యూటిలైజ్ చేసుకొని లేయింగ్ చేయడం జరిగిందనమాట. చూడొచ్చు, యాక్చువల్గా అక్కడ మనం దీన్ని కిచెన్ రూమ్లో లేయింగ్ చేసాం. దాన్ని తీసుకొచ్చి ఒక పీస్ మిగిలేసరికి, ఒకటి రెండు పీసులు మిగిలేసరికి దాన్ని ఇలాగ లేయింగ్ చేశారనమాట. అలాగే ఆ ఫ్లోర్ టైల్స్ దాన్ని తీసుకొచ్చేసి ఈ రెండు పీసులను ఇలాగ సెట్ చేస్తారనమాట. అలాగే ఎట్ the same time ఇదిగో ఇంకొక కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ సెట్ చేశారు. ఇది కూడా ఈ ఓనర్కి సజెషన్ ఇచ్చింది మటుకి ఆ మేస్త్రి అనమాట. మేస్త్రి యొక్క గొప్పతనము, ఇంటెలిజెన్సు ఇందులో బాగా కనపడుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మనము ఏదైనా పెద్ద ఇల్లుని సజెషన్ చేసినప్పుడు సపోజ్ మమ్మల్ని ఏదైనా సజెషన్ చేస్తే మ్యాక్సిమము మాకు ఫేవర్గా, అంటే మీన్ అంటే మాకు ఫేవర్గా అని కూడా కాదు, చాలా నీట్గా లేయింగ్ చేసే వ్యక్తినే మేము ప్రిఫర్ చేస్తుంటాం అనమాట. చూసుకోవచ్చు, ఇతను ఎక్కడ పీస్ అనేది వేస్ట్ పోకుండా మ్యాక్సిమం ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకొని చాలా రిచ్ లుక్ తెచ్చాడు అనమాట ఈ హౌస్కి. ఇతను ప్రతిభ కూడా ఇక్కడే కనపడుతుంది మనకి లేయింగ్ చేసిన దాంట్లో, చాలా నీట్గా ఉంటుంది, చూసుకోవచ్చు. యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, గార్డెన్ని రెడీ చేశారనమాట. యాక్చువల్గా మనం అప్పుడప్పుడు షార్ట్లలో చూస్తూ ఉంటాం అనమాట, గార్డెన్ ఇలా తయారు చేసుకోవచ్చు, ఫారెన్లో ఎక్కడో వాళ్ళు వచ్చేసి చైనా వాళ్ళు ఇలా పంటలు పండిస్తారు అది ఇది అని చెప్పి చెప్తుంటారు. కానీ ఇక్కడ ఓనర్ గారు వాళ్ళ మిస్సెస్ అయిన ఆమె ఆమె ప్లాన్ తోటి మ్యాక్సిమం చూసిందో చూడొచ్చు. ఈ మధ్యలో చెట్లు లేయింగ్ చేసుకోవడానికి ఇలాగా ప్లాన్ చేసి ఉన్న స్పేస్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసి నీట్గా సెంటర్లో మనిషి వెళ్ళి రావడానికి ఇలాగా లేయింగ్ చేసేసి నీట్గా కన్స్ట్రక్షన్ చేసేసారు. దీన్ని మొత్తం చెట్లు చెట్లన్నీ ఫామ్ అయిన తర్వాత ఇంకోసారి నీట్గా ఇదంతా క్లీన్ అయ్యి వాళ్ళు జాయిన్ అయిన తర్వాత ఇంకొకసారి ఇంకొక వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. మరికొన్ని కొత్త వీడియోల కోసం మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇప్పుడు ఈ హౌస్ ఉంది కదా, వెంకటాద్రిపాలెంలో కమాన్ దగ్గర నుంచి ఆంజనేయ స్వామి బొమ్మ నుంచి కమాన్ లోపలికి వస్తే ఫస్ట్ వచ్చే హౌసే ఇదనమాట. మ్యాక్సిమం ఈ హౌస్ని చూసిన తర్వాత చాలా లుక్ వచ్చింది, చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హౌస్ని కూడా పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చూపించబోతాం అనమాట.